భానుమతి మీద కోపంతో ఉండి పార్థు అయితే మందు తాగడానికి బయటకు వస్తాడు. ఇక తనతో పాటు తన స్నేహితుడిని కూడా తీసుకొని వస్తాడు. ఇక అది చూసి భానుమతి చాలా బాధపడుతుంది. ఇప్పుడు ఇతను జీపబ్బాయిని ఎలాగైనా ఒక ఆట ఆడుకుంటానని చెప్పి ఫోన్లో అవినీతి అంతం బలరాం గారి పంతం అంటూ ఆ వాయిస్ని అయితే వేస్తుంది. ఇక జనాలందరూ వస్తున్నట్టుగా వాళ్ళైతే అనుకుంటారు. ఇక జనాలు వస్తున్నారు, మనం ఇదంతా సర్దేద్దామని చెప్పి పార్థు అయితే వాళ్ళ ఫ్రెండ్తో చెప్పి ఆ మందు అంతా కూడా ఒక పక్కన పెట్టేస్తారు. ఇంతలో అక్కడికి భాను వచ్చి పార్థుని అలా చూసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి జీపబ్బాయ్ మీరు ఈ మందు కొడుతున్నారా? సారీ సారీ సార్, ఏంటి సార్ మీరు మందు కొట్టడం ఏంటి? ఎవరి మీద కోపంతో కొడుతున్నారు? నా మీద ప్రేమతో కొడుతున్నారా? నేను దూరం అయ్యానని కొడుతున్నారా? లేదంటే నా గురించి ఆలోచించి ఆలోచించి మీరు దేవదాసి అయిపోయారా జీపబ్బాయి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పార్థు అయితే ఏయ్ మర్యాదగా నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ మత్తుతో అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భానుమతి అయితే లేదు సార్ చెప్పండి. అవునవును మీకు పెళ్ళయింది కదూ, అసలు దేవదాసు అనకూడదు, మీరు అర్జున్ రెడ్డి అయిపోయారు కదా, నా గురించి ఆలోచించి ఆలోచించి మీరు అర్జున్ రెడ్డిలా తయారయ్యారు అంతే కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే పార్థు అయితే ఏ ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, నువ్వు ఇంకొక మాట మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అంటూ భానుమతి దగ్గరగా వెళ్తూ భానుమతిని పై అలా పడబోతూ ఉంటాడు. ఇక అది చూసి భానుమతి అయితే ఆగండి సార్ ఆగండి, అడిగిన దానికి సమాధానం చెప్పండి, నా మీద కోపంతో ప్రేమతో ఇష్టంతో నన్ను వదులుకోలేక మీరు ఇలా అర్జున్ రెడ్డి అయ్యారు కదా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే పార్థు అయితే భానుని ఏ ఆగు ఇంకొక మాట మాట్లాడుకు అంటూ అలా ముందుకు వస్తాడు. ఇక తనకి ఫుల్గా తాగి ఉండటంతో తనైతే ఒక్కసారిగా భానుమతి మీద పడిపోతాడు. అది చూసి భానుమతి పార్థుని గట్టిగా పట్టుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న పార్థు అయితే చిరాకు పడుతూ ఉంటాడు. Please subscribe.